Hi, this is Priya. Welcome to Fourth Estate News. చిన్నారుల సేవలకు సలాం, బాలికలకు అండగా చిన్నారులు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్థానిక తురాయి చెట్టు వీధికి చెందిన అల్లిపిల్లి సత్యవతి అనే బాలిక కుటుంబానికి చిన్నారులు నిత్యావసర సరుకులు అందించారు. నగరానికి చెందిన నల్లా గౌతమి కుమార్తె సాయి అక్షర, సాయి కీర్తనల జన్మదిన సందర్భంగా ఈరోజు సేవా కార్యక్రమం నిర్వహించామని గౌతమి తెలిపారు. సత్యవతి వయసు 24 కాగా ఎదుగుదల ఆగిపోవడం, కొన్ని అనారోగ్య కారణాలతో మాటలు రాక, చూపుల సైగలతో చేతులు కాళ్ళు పడిపోయి మంచానికే పరిమితమయ్యారని, వీరి పరిస్థితిని ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్ తన వాట్సాప్ స్టేటస్ ద్వారా నేను విషయం తెలుసుకుని ఈరోజు నా కుమార్తె కుమారుడు జన్మదినం కావడంతో వీరి కుటుంబానికి 2 నెలలకు సరిపోయే నిత్యావసర సరుకులతో పాటు కొంత నగదుని, అలాగే శాంతి అనురాగాల నిలయంలో పిల్లలకు, వృద్ధులకు, నగరంలో పలు ముఖ్య కూడలిలో ఉండే అభాగ్యులకు అన్నదానం ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ ద్వారా అందించామన్నారు. మనసున్న దాతలు ముందుకు వచ్చి సత్యవతి కుటుంబానికి అండగా నిలవాలి అని ఈ సందర్భంగా కోరారు. నల్లా గౌతమి స్థానిక ఎస్బీఐ ప్రధాన కార్యక్రమంలో అసోసియేట్గా విధులు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్, బుర్లం శివతేజ, బొట్ట సాయి, పొడుగు చరణ్, దాతలు నల్లా గౌతమి, చిన్నారులు సాయి అక్షర, సాయి కీర్తన్ కుటుంబ సభ్యులు సూరడ పద్మ, కైలాష్, బాధిత కుటుంబ సభ్యులు శాంత, అనురాగ నిలయ సాయి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
9 గంటలకు 10 గంటలకు తెచ్చి లేకపోతే మాయ వీళ్ళు ఉన్నారు, కళలో ఉన్నారు కదా, రాము గారు ఎవరో ఉన్నారు కదా, వాళ్ళకి అడుగు మాయ.
బాబుకి ఇటు తిరగమను.
నీకు ఆ రాము నెంబర్స్ లేకపోతే రాజు అనే నెంబర్ ఉన్నారు కదా, అడిగి చెప్తారు కదా. కూర కూడా చేసిందా?
చూడు అన్నం సరిపోతా?
నువ్వు అడుగు.
నిలబడక్కడ.
ఇటు ఉందాం, అది వెళ్దాం.
కాదు కాదు, ఒకసారి ఉండండి, పిల్లల చేత పిలిపించండి.
చెప్పు. చెప్పు.
కొంచెమే చెయ్యమ్మా.
చెప్పు చెప్పు.
అదే పచ్చడి.
ఇగో.
సగం వెయ్యండి పచ్చడి.
నేను ఇప్పుడు చెప్పాను కదా మా అమ్మ మీరు తిందంట, నేను చెప్పాను వాళ్ళకి.
పాయసం పెట్టలేదు.
ఆ పట్టి పెట్టు.
ఏంట్రా నాన్న, భోజనానికి రారా?
నాన్న ఇచ్చుడ్రా.
ఏయ్, ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో, వేడి తగిలింది.
అవి అటు చూడు.
అవి.
మేడం ఇచ్చాడు మీరు.
ఓకే, ఇచ్చేయండి.
అలాగేసి మళ్ళీ అలా మాట్లాడితే.
ఇంకా ఇలా పట్టుకో.
అదే అవసరం మనకి. సేవ చేశారు, పెట్టుకోవడం. ఓకే.
అలా తాతయ్యకి ఇవ్వండి. అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
ఈశ్వర లోకరక్షక మహాత్మ,
అయ్యో అక్కడ అతన్ని ఇస్తాను, దండం పెట్టు.
కోటేశ్వర స్వామి వెళ్ళవేళలా కాసి కాపాడునుగాక.
చల్లగా కాపాడు తల్లి ఆ భగవాను ఈశ్వరుడు తల్లి.
అది ఇవ్వు. అది కైలాష్
బ్రహ్మాది దేవతలు చల్లగా రక్షించి అన్ని వేళలు కూడా శుభోదయం బాగుండి మంచి వ్యాపారములు, చదువులు, అభివృద్ధులు చల్లగా రక్షించి కలుగుతూనే ఉండాలి.
కైలాష్ నీకు కాలుకి దండం పెట్టాలి. అమ్మ కాలు ముందుకు పెట్టండి. రండి అజిత్,
బ్రహ్మాది దేవతలు తల్లి, గురు బ్రహ్మం గురు విష్ణు తల్లి, బ్రహ్మవాకు బాలవాకు తల్లి చల్లగా రక్షించి అన్ని వేళ శుభోదయంలో చల్లగా రక్షించి కాపాడు తండ్రి మహా.
అక్కడే అజిత్ ఇచ్చాడా? ఓకే, అటు ఇవ్వు. ఇవ్వు, ఇంకా చూస్తాను. అయ్యో దండం పెట్టు.
అమ్మ మాట అన్నదానం చేసేస్తారా?
అది కాలవద్దు, ఇద్దరు పట్టుకోండి.
ఇద్దరు పట్టుకుని ఇవ్వండి.
ఇలా పట్టుకోండి, చెయ్యి ఇలా పట్టుకో, ఇచ్చే ఇచ్చేనా.
ఒక్క నిమిషం.
నా పేరు సత్యం.
సత్యవతి.
మా ఆయన పేరు అప్పారావు. నా పేరు అశ్విని.
అలా ఇచ్చి
చరణ్ ముందు తీసి స్వామికి. స్వామి ఈ సెల్తో తీరా.
అయిపోతే అయిపోద్ది,
కొడతా
తక్కువ కనిపిస్తుంది.
వైట్ ఫ్రేమ్ అది.
అచ్చా ఓకే, చూడలేదు.
క్షమణ్య మెయిన్ సామాన్లు.
అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. సామాన్. ఓకే.
నమస్తే అండి. తురాయి చెట్టు వీధికి చెందిన చిన్నారి సత్యవతి చాలా సంవత్సరాలుగా మంచానికే పరిమితమై ఉన్నది. ఆ విషయం నాకు ఉమాగారి ద్వారా తెలిసింది. ఈరోజు మా పిల్లలు పుట్టినరోజు సందర్భంగా ఎవరికైనా ఏదైనా సాయం చేయాలనుకో అని అనుకున్నాను. దానికి ఉమాగారికి చెప్తే ఉమాగారు ఈ పాప గురించి చెప్పారు. సో నా వంతు చిరు సహాయంగా నిత్యావసర సరుకుల్ని అందజేయడం జరిగింది.
అలాగే ఎవరైనా ముందుకి ఒక మనలాగే ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఈ పేద కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అది ఓకే.
సరే.